Praise the Lord, hallelujah. Praise the Lord, hallelujah, hallelujah, hallelujah. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. యేసురాజా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. నా ఫోన్. స్తోత్రం, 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 స్తోత్రం. యేసురాజా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ యొక్క పాదసన్నిధికి వచ్చున్నాం నాయన ప్రభా. మాకున్నటువంటి శ్రమలు, ఇబ్బందులు అన్నిటిని పక్కన పెట్టి నాయన అయా మీతో సహవాసం చేయడానికి నీ సన్నిధికి వచ్చున్నాం. పరిశుద్ధుడా, మీరు మాతో మాట్లాడండి. అద్భుతకరంగా అయా ఆశ్చర్య రీతిగా మీరు మాతో మాట్లాడమని, సహాయం చేయమని యేసునామాన్ని అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో కొద్దిసేపు వాక్య ధ్యానం చేయడానికంటే ముందు కూడా కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. నిజానికి ప్రతిరోజు ఏదో ఒక వాక్య ధ్యానం చేసుకుని ధ్యానించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. దేవుడు మనకు అట్టి కృప ఇచ్చినందుకు దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అయితే ఈ యొక్క ఉదయకాల సమయం నుంచి దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రేరేపణను బట్టి యూదా పత్రిక వచనం బై వచనం ధ్యానం చేద్దామని ప్రభు ఇచ్చిన ప్రేరేపణ బట్టి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సిరీస్ని ఫాలో అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పత్రిక యూదా గారు మనకెందుకు రాశారు, లేదంటే బైబిల్ గ్రంథంలో ఎందుకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉంచారు అనే విషయాన్ని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అట్ the same time మన సంఘాలని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనల్ని మనం బలపరచ, మన సంఘానికంటే కూడా ముందు మనం క్రీస్తుతో అనుబంధం కలిగి ఉండడానికి, మనము యేసుక్రీస్తుతో సహవాసం చేయడానికి, మనము యేసుక్రీస్తు వలె మారడానికి, మనము యేసుక్రీస్తుని పోలి నడవడానికి ఈ పత్రిక ఎంతగానో ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. రాకడ దినాలలో, కడవరి దినాల్లో ఉన్నాం మనము. అనేకమైనటువంటి దుర్బోధలు మన సంఘాల మీద కానీ మన మీద కానీ దాడి చేసేటువంటి ప్రయత్నాలు అనేకము జరుగుతున్నాయి అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కడవరి దినాల్లో మనము అపోస్తుల బోధ తప్పిపోకుండా, యేసుక్రీస్తు వారు చెప్పిన బోధ తప్పిపోకుండా ఆ విధంగా మనం నడిచేటువంటి ప్రయత్నం చేయాలని ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వాక్య ధ్యానం గురించి ఆశపడేవారు కానీ, యేసుక్రీస్తు గురించి అనేక విషయాలు తెలుసుకోవాలని ఆసక్తి కలిగి ఉన్నవారు కానీ ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క ఛానల్ అనేది మీకు ఉపయోగకరంగా ఉంటుంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే అనేక మందికి షేర్ చేయమని ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. Praise the Lord. వాక్య ధ్యానం చేద్దాం. యూదా రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం.
యేసుక్రీస్తు దాసుడును యాకోబు
యేసుక్రీస్తు దాసుడను యాకోబు
సహోదరుడైన యూదా
సహోదరుడైన యూదా తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రం చేయబడి పిలువబడిన వారికి శుభమని వ్రాయినది ఏమనగా.
తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తు నందు భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయినది. నీకు
పరిశుద్ధాత్ముడా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ యొక్క వాక్య ధ్యానం చేస్తుండగా అయా మరి ముఖ్యంగా అల్పుడను ఎన్నిక లేనివాడును నాయన ప్రభా, అయా నాయన ప్రభా ఏ యోగ్యత లేని వారికి నాయన ప్రభా నీ వాక్యంను ప్రకటించడానికి మాకు ఇచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు నాయన, స్తోత్రాలు తండ్రి. అయా నాయన ప్రభా నీ వాక్య ధ్యానం చేస్తుండగా నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి మాతో నింపి ఆవరించి నాయన ప్రభా అడ్డుగా ఉన్నటువంటి అయా నాయన ప్రభా సాతాను శక్తులన్నింటినీ యేసు నామంలో బంధిస్తూ అయా ప్రభా నీ వాక్యాన్ని స్పష్టంగా అయా అర్థం చేసుకోవడానికి మాకు శక్తిని దయచేయమని, అలాగే నాయన దాన్ని మాకు అన్వయించుకునే శక్తి మాకు దయచేయమని, సహాయం చేయమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క ఉదయకాల సమయంలో కొద్దిసేపు యూదా గారి గురించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే యేసుక్రీస్తు దాసుడను యాకోబు సహోదరుడైనటువంటి యూదా, ఈ యూదా ఎవరు అనే విషయాన్ని మనం తెలుసుకోగలిగితేనే ఈ యొక్క పత్రిక ఆయన ఎందుకు రాశాడు అనే విషయాన్ని మనకు అర్థమవుతుంది. హల్లెలూయా. కాబట్టి ఒక్కసారి ఈ యూదా ఎవరు అనే విషయాన్ని మనకి తెలియజేద్దాం. ఆయన క్లియర్గానే రాశాడు, నేను యేసుక్రీస్తు దాసుడను అంటే ఆయన పరిచర్య చేసేవాడును. యాకోబు సహోదరుడైన యూదా, యేసుక్రీస్తు దాసుడు అనేసరికి ఏమవుతుందంటే ఆయన దగ్గర పరిచర్య చేసేటువంటి వ్యక్తి అనుకోవడానికి ఉంటుంది. అయితే యాకోబు సహోదరుడు అయిన అని చెప్పేసరికి మనకు ఒక క్లారిటీ అనేది అక్కడ ఒక ప్రశ్న అనేది మనకు లేవలెత్తబడింది. ఏంటి ఆ ప్రశ్న అంటే, యాకోబు సహోదరుడు కదా, అసలు ఈ యాకోబు ఎవరు?
అనే విషయాన్ని మనం పరిశీలన చేస్తే యూదా గారి గురించి కూడా మనకు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. యూదా అనగా, యూదా అనే పేరుకి ఏంటంటే స్తుతి అనే అర్థం. యూదా అనే పేరుకి స్తుతి, ఆయన పేరు ద్వారా కూడా ప్రభుని స్తుతిస్తూ ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు చాలామంది పేర్లు బట్టి కూడా ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉంటారు. వారున్న పేర్లు బట్టి బ్లెస్సీ అని, కొంతమంది పేర్లు ఆశీర్వాదం అని, కొంతమంది పేర్లు ఇలాగా కొన్ని పేర్లు ఉంటూ ఉంటాయి ఆశీర్వాదకరంగా. ఆ పేర్లు ఉంటుంటే కొంతమంది పేర్లు మరింతగా మరి వింతగా ఉంటాయండి. పరలోకం అని కొంతమంది పేర్లు ఇలా పెట్టుకుంటారంటే ఏంటంటే పేర్లు బట్టి కూడా మనము ప్రభువుని స్తుతించేవారుగా ఉంటాము. మన పేర్లు బట్టి కూడా మన సొసైటీలో మనల్ని గుర్తించే విధంగా ఉంటుంది. కొంతమంది పేర్లు పెట్టి కూడా హేళన చేసే వాళ్ళు ఉంటారు. కానీ క్రీస్తు పేర్లు పెట్టుకున్న వాళ్ళని బట్టి వారు స్తుతించేవారుగా ఉంటారన్న విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అంటే యూదా పేరుకి అర్థం చెప్తున్నానండి, స్తుతి నొందదగిన అనే అర్థం. అసలు యూదా ఎవరు అనే విషయాన్ని మనం ఒక్కసారి వెనక్కి వెళ్ళి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. హల్లెలూయా. మత్తయి సువార్త 13వ అధ్యాయము 55వ వచనం. మత్తయి సువార్త 50వ అధ్యాయము, సారీ, మత్తయి సువార్త 13వ అధ్యాయము 55వ వచనం.
ఇతడు వడ్లవాని కుమారుడు కాడా?
ఇతడు వడ్లవాని కుమారుడు కాడా?
ఇతని తల్లి పేరు మరియ కాదా?
ఇతని తల్లి పేరు మరియ కాదా?
యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనువారు ఇతని సహోదరులు కారా?
యాకోబు, యోసేపు, సీమోను, యూదయ అనువారు ఇతని సహోదరులు కారా? ఈ విషయాన్ని ఒకసారి మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే అక్కడ పై వచనాల్లో ప్రభు ఉపమానం చెప్పేసి ఆయన తన సొంత ప్రజల దగ్గరికి వచ్చినట్లు మనం చూస్తాం. ఆయన చూడండి 53వ వచనంలో ఉంటుంది, యేసు ఈ ఉపమానం చెప్పి చాలించిన తర్వాత ఆయన అక్కడ నుండి వెళ్ళి
ఈ ఉపమానము ఆయన అక్కడి నుండి వెళ్ళి స్వదేశమునకు వచ్చి
స్వదేశమునకు వచ్చి
సమాజ మందిరంలో వారికి బోధించుచుండెను.
సమాజ మందిరంలో వారికి బోధించుచూ ఉండెను. అంటే వారు సొంత ప్రజల మధ్యకి వచ్చి, ఒక్క నిమిషం దయచేసి చిన్న లైవ్ డిస్టర్బెన్స్ ఉంది, ఒక్కసారి అలా లైన్లో ఉంది, ఒక్కసారి. Praise the Lord, hallelujah, hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. Praise the Lord, hallelujah, praise the Lord.
హల్లెలూయా, హల్లెలూయా. రైట్. ఒక్కసారి మనము యూదా గారి గురించి తెలుసుకున్న రీతిగానే ఇప్పుడు మత్తయి సువార్త 13వ అధ్యాయం 55వ వచనం ఒక్కసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త 13వ అధ్యాయము.
ఇతడు వడ్లవాని కుమారుడు కాడా?
ఇతను వడ్లవాడి కుమారుడు కాడా?
ఇతని తల్లి పేరు మరియ కాదా?
ఇతని తల్లి పేరు మరియ కాదు?
యాకోబు, యోసేపు, సీమోను, యూదా అని వారు ఇతని సోదరులు కారా?
యాకోబు, యోసేపు
సీమోను, యూదా అని వారు ఇతని సోదరులు కారా?
సహోదరులు కారా అని చెప్తా ఉన్నారు. అయితే ఒకసారి మనము జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. ఆ పై వచనాల్లో యేసుక్రీస్తు వారు ఉపమానం చెప్పి ఆయన వచ్చినట్లు చూస్తాం. ఏం ఉపమానం చెప్పి వచ్చారనే విషయాలను మనకు అప్పుడు అంతగా అవసరం లేదు. కానీ ఇక్కడ ప్రాముఖ్యంగా మన అంశానికి వద్దాం. ఏంటంటే ఇతను వడ్లవాడి కుమారుడు కదా. యేసుక్రీస్తు వారు అక్కడ బోధిస్తున్నప్పుడు అనేకమైనటువంటి జ్ఞానం కలిగిన మాటలు వారికి బోధిస్తూ ఉన్నట్లు మనం చూడొచ్చు. అనేకమైనటువంటి రాజ్యం గురించి కానీ చాలా జ్ఞానం కలిగి ఉన్నటువంటి వాడు కానీ చక్కగా బోధిస్తున్నట్టు వారికి అనిపించింది. ఆ అనిపించిన బట్టి అక్కడికి వచ్చినటువంటి ప్రశ్న ఇది. ఏం ప్రశ్న అంటే, యాకోబు అనేవాడు ఇతని సహోదరుడు కాడా, యోసేపు సీమోను యూదా అని వారు ఇతని సహోదరులు కారా అనే విషయాన్ని తెలియజేస్తూ, ఇదిగో మరియా తల్లి కాదా, యోసేపు ఇతని తండ్రి కాడా అనే విషయాన్ని వారు జ్ఞాపకం చేస్తున్నాను. అయితే ఇక్కడ వారి ఆలోచన ఏంటంటే, ఏ లోకపరంగా యేసుక్రీస్తు గురించి ఆలోచిస్తున్నారు. ఆలోచించి ఇతనికి ఎక్కడి నుంచి వచ్చింది ఈ జ్ఞానం, ఎక్కడి నుంచి వచ్చింది ఇంత తెలివి, ఎక్కడి నుంచి వచ్చింది ఇంత నిత్య రాజ్యం గురించినటువంటి మాటలు అని వారిలో వారు ఆ క్వశ్చన్ వేసుకున్నటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. అయితే ప్రాముఖ్యంగా ఇక్కడ మనం పరిశీలించాల్సిన విషయం ఏంటంటే, జాగ్రత్తగా ఇక్కడ యూదా అనే వ్యక్తి మనకు కనబడుతున్నాడు. యూదా ఇతని సహోదరుడు కాడంటే యేసుక్రీస్తు తర్వాత మరియా యోసేపులకు కలిగిన సంతానము యూదా అనే వ్యక్తి కనబడుతున్నాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఈయన యూదా పత్రిక రాసినటువంటి ఆ వ్యక్తే. కాబట్టి యేసుక్రీస్తు తన సొంత అన్నదమ్ముడే అని చెప్పాలి. తన సొంత అన్నదమ్ముడు అయినప్పటికీ కూడా ఆయన నమ్మలేదు యేసుక్రీస్తును. ప్రారంభంలో అతను నమ్మలేదు యేసుక్రీస్తుని. నిజమైన దేవుడు అంటే ఆయన నమ్మలేదు. యేసుక్రీస్తే దేవుడనే ఎప్పుడు కూడా ఏ కోణంలో కూడా ఆయన నమ్మలేనట్టు మనం చూస్తాం. ఎందుకంటే వారు అంతగా యేసుక్రీస్తుని నమ్మలేదనే దానికి మనకు ఆధారం ఎక్కడ ఉందయ్యా, నువ్వు అంత స్పష్టంగా చెప్పగలుగుతున్నావు అంటే, యోహాను సువార్త 7వ అధ్యాయం 3వ వచనంలో ఉంటుంది. యోహాను సువార్త 7వ అధ్యాయము 3వ వచనంలో ఉంటుంది. యోహాను సువార్త 7వ అధ్యాయం 3వ వచనంలో ఉంటుంది.
ఆయన సహోదరులు ఆయనను చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచినట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళుము.
ఆయన సహోదరులు ఆయనను చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూసినట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళుము, బహిరంగముగా అంగీకరింపబడు గోరువాడెవడును తన పని రహస్యముగా జరిగింపడు.
బహిరంగముగా అంగీకరింపబడ గోరువాడెవడును తన పని రహస్యమును
ఈ కార్యములు చేయుచున్న ఎడల నిన్ను నీవే లోకమునకు కనుపరుచుకోమని చెప్పిరి.
నీవు ఈ కార్యము చేయుచున్న లోకమునకు కనపరుచుకొనుమని చెప్పిరి.
ఇగో తన సహోదరులే అంటున్నారు. అక్కడ పై వచనాల్లో ఉంటుంది. ఆ తర్వాత యూదులు ఆయనను చంపజూసినందున యేసు యూదయలో సంచరించనొల్లక గలిలయకు వచ్చినట్లు చూస్తాం. ఆ గలిలయకు వచ్చిన తర్వాత అతని సహోదరులు అంటున్నారు, నువ్వు రహస్యంగా చెప్పడం ఏంటి, నువ్వు రహస్యంగా నువ్వు ప్రకటించడం ఏంటి, ఎవరు కూడా నిజంగా ప్రకటించేవారు ఇలా రహస్యంగా ఉండరు, యథార్థంగా ఉంటారు కదా, ఎందుకు దొంగగా లేదంటే ఇలాగ దొంగచాటున చెప్పాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వస్తుందంటే తన సహోదరులే అతన్ని హేళన చేసినట్లు మనం చూస్తాం. యేసుక్రీస్తు బ్రతికుండగా అతని సహోదరులు అతని మీద విశ్వాసం ఉంచినట్లు, మరి ముఖ్యంగా యూదా గారు విశ్వాసం ఉంచినట్లు మనం గమనించాం. కాబట్టి ఈ విధమైనటువంటి విశ్వాసం లేని వ్యక్తిగా యూదాను మనం చూడవచ్చు. యేసుక్రీస్తు బ్రతుకున్న కాలంలో యేసుక్రీస్తు మీద అతనికి ఏ విధమైనటువంటి విశ్వాసం లేదు. యేసుక్రీస్తుని అనుసరించే కాలంలో యేసుక్రీస్తు మీద ఏ విధమైనటువంటి ఆ ప్రేమ ఆప్యాయతలు కలిగి ఉంటే ఉండొచ్చేమో కానీ, కాకపోతే యేసుక్రీస్తు దేవుడు అంటే ఒప్పుకోలేదు. యేసుక్రీస్తు ఒక నిత్యరాజ్యానికి నడిపించేటువంటి ఒక వ్యక్తి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవాది దేవుడు మానవ రూపాన్ని ధరించి లోకానికి వచ్చాడు అంటే ఆయన నమ్మలేదు. సో దీన్ని బట్టి అర్థమవుతుంది, యేసుక్రీస్తు ఉన్న సమయంలో అంటే బ్రతికి ఉన్న సమయంలో యూదా గారు అవిధేయతగా ఉన్నారు. యేసుక్రీస్తు బ్రతికున్నటువంటి సమయంలో యూదా గారు యేసుక్రీస్తుని అంగీకరించలేనటువంటి వ్యక్తిగా మనం చూడవచ్చు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నేను స్పష్టంగా ప్రభు తెలియజేస్తున్న మాట ఏంటంటే, మనం యేసుక్రీస్తు మన పక్కనే ఉన్నప్పుడు, అంటే వారి పక్కనే ఉన్నప్పుడు, యూదయ దేశంలో ఉన్నప్పుడు వారు అంగీకరించలేదు. నిజానికి వారు అంగీకరించలేదు కాబట్టి యేసుక్రీస్తు సువార్త మన దాకా వచ్చింది. వారు అంగీకరించలేదు కాబట్టి ఈ ప్రపంచ వాళ్ళ అందరినీ కూడా యేసుక్రీస్తు తన స్వరక్తం ఇచ్చి కొనడానికి ప్రయత్నం జరిగింది అనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు యేసుక్రీస్తు దేవుడు కాదనే అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. యేసుక్రీస్తుని అంగీకరించలేనటువంటి ప్రజలు అనేక మంది ఉన్నారు. ఎందుకు ఉన్నారు అంటే ఇదిగో యేసుక్రీస్తు దైవత్వాన్ని అర్థం చేసుకోలేక. ఎందుకంటే తన సొంత అన్నదమ్ములే ఆయన నమ్మలేనటువంటి పరిస్థితులు మనం చూస్తాం.
సొంత అన్నదమ్ములే యేసుక్రీస్తుని విసర్జించినట్లుగా మనం చూడొచ్చు. అర్థమవుతుంది. ఎందుకు ఈ వచనంలో మనకు అర్థమవుతుంది ఏమిటంటే, మీరు మా దగ్గర కాదు చెప్పడం, ఇక్కడ కాదు చెప్పడం, యూదయలోకి వెళ్ళి చెప్పుకోండి, అక్కడ ఉన్న వాళ్ళు నీ మాటలు వింటారు, ఇక్కడ ఎవరు వినేవాళ్ళు లేరు అని ఆయనతో వాగ్వాదానికి దిగినట్టే మాట్లాడుతున్నట్టు ఉంది. అంటే ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి యూదా ఎంత గొప్పగా మారాడు, ఎంత మేలిమి బంగారంగా మారాడు అనే విషయాలు మీకు అర్థం అవ్వాలి అంటే కొన్ని వచనాలు ధ్యానం చేద్దాం. అపొస్తలుల కార్యాలు 1వ అధ్యాయము 14వ వచనం. అపొస్తలుల కార్యాలు 1వ అధ్యాయము 14వ వచనం. అపొస్తలుల కార్యాలు 1వ అధ్యాయము.
వీరందరును వీరితో కూడా కొందరు స్త్రీలను
వీరందరూ వీరితో కూడా వీరితో పాటు కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియను ఆయన సహోదరులు ఎడతెగక ప్రార్థన చేసిరి.
యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో.
ఇక్కడ జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఆయన సహోదరులు ఎడతెగక ప్రార్థన చేసిరి అనే విషయాన్ని తెలియజేస్తుంది. అంటే యేసుక్రీస్తు బ్రతుకు ఉన్నప్పుడు ఆయన్ని అంగీకరించలేదనే విషయం మనకు అర్థమైంది. అయితే యేసుక్రీస్తు పునరుద్ధానుడై తిరిగి లేచి వెళ్ళిపోయిన తర్వాత ఆయన యందు విశ్వాసం ఉంచాడు అనే విషయాన్ని మనకు అర్థమవుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి యేసుక్రీస్తు ఇక్కడ వీరందరూ వీరితో పాటు కొందరు స్త్రీలను యేసు తెలియని మరియ ఆయన సహోదరులు ఎడతెగక ఆయనకు ప్రార్థన చేసినట్టు చూస్తాం. ఆ తర్వాత యూదా గారే కావచ్చు, అతని సహోదరులే కావచ్చు, యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచారు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఆయనకు ప్రార్థనలు చేసినట్టు మనకు అర్థమవుతుంది. బ్రతికున్నప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు, కానీ ఆ తర్వాత కాలంలో యూదా గారు యేసుక్రీస్తు కోసం ప్రార్థన చేయడం మనం చూస్తాం. అతని సహోదరులు యేసుక్రీస్తు కోసం ప్రార్థన చేయడం మనం చూస్తాం. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రభు నీతో నాతో స్పష్టంగా తెలియజేస్తున్న మాట, యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని నువ్వు అర్థం చేసుకుంటే ఆయనతో సహవాసం చేయడానికి నువ్వు ఇష్టపడతావు అనే విషయం తెలియజేస్తున్నాను. ఎందుకంటే యూదా అదే చేశాడు. బ్రతుకున్నప్పుడు తన అన్నయ్య అయినటువంటి యేసుక్రీస్తు వారు దేవుడిగా అంగీకరించలేదు. దేవుడే ఒక మానవాళిగా ఎలా వస్తాడు అనే అపోహలో ఉన్నటువంటి ఆయన యేసుక్రీస్తుని నమ్మి ఆయన పునరుద్ధానుడైన తర్వాత, శిలువ మరణం పొందిన తర్వాత, పునరుద్ధానుడు అయిన తర్వాత యేసుక్రీస్తుని తన స్వరక్షకుడిగా అంగీకరించినట్టు మనం చూస్తాం. ఈరోజు మన ఇంట్లో వాళ్ళు యేసుక్రీస్తు నమ్మకుంటే చాలా మంది హేళన చేసే వాళ్ళు ఉండొచ్చు. యేసుక్రీస్తుని అనుసరించి జీవించేవారు ఉంటే వారిని హేళన చేసేవారు ఉండొచ్చు. యేసుక్రీస్తు కోసం వారు శ్రమలు పడి క్రీస్తు వలె నడిచేటువంటి ప్రయత్నం చేసేటువంటి మనుషులు ఉంటే వారిని హింస పెట్టేటువంటి ప్రజలు లేదా అన్నదమ్ములు, తోబుట్టువులు, బంధువులు, స్నేహితులు ఉండొచ్చు.
యేసుక్రీస్తుకే జరిగింది ఆ అవమానం. యేసుక్రీస్తుకే తన ఇంట్లో వాళ్ళే వ్యతిరేకంగా ఉన్నట్టుగా చూస్తాం. కాబట్టి ఈరోజు నువ్వు ఈ క్రీస్తుని పోలి నడుచుతూ ఉన్నటువంటి నిన్ను వారు హింసించేటువంటి పరిస్థితులు ఉండొచ్చు, వారు నిన్ను బాధ పెట్టేవారిగా ఉండొచ్చు, వారు నిన్ను శ్రమ పట్టేవారిగా ఉండొచ్చు, వారు నిన్ను కష్టపెట్టేవారిగా ఉండొచ్చు. అయితే క్రీస్తుని పోలినటువంటి నడిచేటువంటి నీవు, క్రీస్తు వలె నడవాలనుకున్నటువంటి నీవు, క్రీస్తుని అనుసరించి జీవించాలనుకుంటున్న నీవు, ఇదిగో యూదా కూడా ఆ తర్వాత యేసుక్రీస్తుని నమ్మాడు. కాబట్టి నీవు, నీ బాధ్యత ఏంటి? యేసుక్రీస్తుని పోలి నడుచుకుంటున్నటువంటి నీవు, క్రీస్తు వలె నడుస్తున్నటువంటి నీవు, ఇదిగో నీ తోటి సహోదరుల కోసం ప్రార్థన చేయాల్సిన బాధ్యత ఉంది, నీ ఊరు కోసం ప్రార్థన చేయాల్సిన బాధ్యత ఉంది, నీ తల్లిదండ్రుల కోసం ప్రార్థన చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యతను బట్టి వారందరూ మారతారనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే యేసుక్రీస్తు పోలి నడుచుకున్నటువంటి నీవు, క్రీస్తు స్వభావాలను కలిగి ఉన్నటువంటి నీవు క్రీస్తు వలె నడవాలనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకే పౌలు గారు చెప్తూ ఉంటారు కదా, నేను క్రీస్తు శ్రమల్లో పాలుభాగస్తుడు అవుతున్నాను, క్రీస్తు వలె నడుచుకుంటున్నాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఆయన కూడా అంటున్నాడు, మీరు నన్ను పోలి కూడా నడవండి అని పౌలు గారు సంఘానికి తెలియజేస్తున్న విధంగా ఈరోజు క్రీస్తు స్వభావాన్ని ధరించుకున్నటువంటి నీవు, క్రీస్తు ఆలోచనలో నడుచుకుంటున్న నీవు, క్రీస్తు వలె మారాలి అనుకున్నటువంటి నీవు, ఇదిగో క్రీస్తు వలె మారు. యూదా గారు కూడా ఆ తర్వాత కాలంలో మారినట్టు చూస్తాం. మనము మన ద్వారా మారకపోయినా పర్లేదు, మనం క్రీస్తుని పోలి నడుచుకున్న విధానం బట్టి ఖచ్చితంగా వారందరూ మారుతారన్న విషయాన్ని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. హల్లెలూయా. మరొక వచనం చూద్దాం. కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక 9వ అధ్యాయం 5వ వచనంలో, తక్కిన అపొస్తలుల వలెను, ప్రభు యొక్క సహోదరుల వలెను, కెఫా వలెను విశ్వాసురాలైన భార్యను వెంటబెట్టుకుని తిరుగుట మాకు అధికారం లేదా అని పౌలు గారు తెలియజేస్తా ఉన్నారు. ఈ వచనంలో సువార్త ప్రకటన విషయంలో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే వారు అపొస్తలులు సువార్త ప్రకటించేటప్పుడు కొంతమందికి పెళ్ళిళ్ళైనాయి, కొంతమంది పెళ్ళిళ్ళు కాలేదు అనే, కాకపోతే పెళ్ళిళ్ళైన వారు వారు విశ్వాసురాలైనటువంటి భార్యల చేత సువార్త ప్రకటించినట్టుగా వేళ ఉండొచ్చు. అయితే అపోస్తుల వలెను ప్రభు యొక్క సహోదరులు వలెను, అంటే ప్రభు యొక్క సహోదరులు అంటే యేసుక్రీస్తు శిష్యుల్లో వారికి కూడా ఒకవేళ మ్యారేజ్ అయ్యేమో, వారి వల్లే కూడా మేము విశ్వాసులైనటువంటి భార్య, సారీ క్షమించాలి, అపొస్తలుల వలెను ప్రభు యొక్క సహోదరుల వలెను కెఫా వలెను విశ్వాసురాలైన భార్యలను వెంట పెట్టుకుని తిరుగుటకు మాకు అధికారం కలదా అనే విషయాన్ని, అంటే ఈ వచనాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే స్వార్థ పని నిమిత్తం వారు పరిగెత్తినట్టుగా మనకు అనిపిస్తుంది. స్వార్థ నిమిత్తం వారు పరుగులాడినట్టుగా చూపిస్తాము. స్వార్థ నిమిత్తము వారు ఎంత ప్రయాసపడ్డారో మనకు అర్థమవుతుంది. హల్లెలూయా. యూదా గారు స్వార్థ నిమిత్తం ప్రయాసపడినట్టు మనకు అర్థమవుతుంది. యూదా గారు సువార్త కోసం తన పరుగు పరిగెట్టినట్టుగా చూస్తాం. ఇలాంటి పరిస్థితుల్లో వారు కొనసాగబడుతున్నట్లుగా మనకు అర్థమవుతుంది. అంటే యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత ఆయన సువార్త కోసం ప్రయాసపడినట్టు మనకు అర్థమవుతుంది. యేసుక్రీస్తు ఈ యూదా పత్రిక యేసుక్రీస్తు మనకి సాక్ష్యం ఇవ్వచ్చు. ఎందుకంటే యేసుక్రీస్తు గురించి సాక్ష్యం ఇచ్చింది యేసుక్రీస్తు భావజాలాన్ని అర్థం చేసుకోమని అంత చక్కగా అర్థమవుతుంది. ఎంత చక్కగా రాశారంటే ఆయన యొక్క సంఘంలో జరిగేటువంటి కార్యక్రమాల మీద రాకడ దినాల్లో, కడవరి దినాల్లో ఏ విధమైనటువంటి సమస్యలు వస్తాయని ముందుగా ఊహించినటువంటి ఆత్మీయ నేత్రాల్లో తెరవబడినటువంటి యూదా గారు స్పష్టంగా రాసినట్టు మనం చూస్తాం. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది విశ్వాసుల్లో ఒకడుగా ఉన్నాడు, సువార్థికులు ఒకడుగా ఉన్నాడు అనే విషయాన్ని అర్థమవుతుంది. ఈరోజు సువార్థికులుగా మారే వాళ్ళు అందరినీ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే క్రీస్తుని అనుసరించి జీవించే వాళ్ళు ఎవరెవరని మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఒకప్పుడు దుర్మార్గమైనటువంటి పనులు చేసిన వారే, ఒకప్పుడు దుర్మార్గంగా ప్రవర్తించిన వారే, ఒకప్పుడు వారి సొంతంగా ఆలోచనలు చేసుకునే క్రైస్తవులను హింసించిన వారే అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి ఈరోజు హింసకు గురి అవుతున్నావా, అవమానాలకు గురి అవుతున్నావా, తోబుట్టువుల చేత హేళన చేయబడుతున్నావా, ఇదిగో తృణీకరించబడ్డావేమో. బైబిల్ సెలవిస్తూ ఉంది, నిషేధించబడిన రాయి తలకు మూలరాయి అవుతుందని. కాబట్టి నువ్వు ప్రజలందరి చేత నిషేధించబడుతున్నావేమో, ఖచ్చితంగా నువ్వు మూలరాయి అవుతావనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అట్ the same time నీ తోబుట్టులు, నీ స్నేహితులు, నీ గ్రామాలు కూడా మారేటువంటి ప్రయత్నాలు జరుగుతాయనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే యూదా గారు తన సహోదరులు ఆ తర్వాత కాలం ప్రభునందు విశ్వాసించినట్లు చూస్తాం అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దీన్ని బట్టి మనకు యూదా గారు అంటే ఎవరు, ఎలా వచ్చారు అనే విషయం మనకు అర్థమైంది. అయితే అదే వచనంలో మరొక మన మూల వచనానికి వచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు నందు భద్రం చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పు రాయినది. ఇప్పుడు పిలువబడిన వారికి అంటే పిలువబడిన వారు అనగా ఎవరు అనే విషయాన్ని మనం ఒకసారి జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఎవరు అనగా ఈ పిలువబడిన వారు అనే విషయాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసి ఈరోజు మన యొక్క మొదటి వచనాన్ని దాదాపు ఇంకా కంప్లీట్ చేసేద్దాం. మొదటి వచనం, రెండో వచనం ఇంకా కంప్లీట్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. చాలా తక్కువ సమయంలోనే ఎక్కువ విషయాలు నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. రోమీలకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 28వ వచనం. దేవుని సంకల్పమును బట్టి పిలువబడిన వారికి సమస్తము దేవుడు మేలు కలుగజేయుచున్నాడు. అనగా ఇక్కడ పిలువబడిన వారు అనగా దేవుని సంకల్పం చొప్పున రక్షణ పొందిన వారు అనే విషయం అనే మీకు తెలియజేస్తున్నాను. రక్షణ అనేది ఏ విధంగా వస్తుంది అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలంటే యేసుక్రీస్తే నిజమైన దేవుడని నమ్మి బాప్తీసం పొంది మారు మనసు పొంది నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. రక్షణ అంటే యేసుక్రీస్తు ద్వారా వస్తుంది. వెలుగు యేసుక్రీస్తు ద్వారా వస్తుంది. నీలో జీవితంలో ఒక విధమైనటువంటి మార్పు అనేది యేసుక్రీస్తు ద్వారా వస్తుంది అనే విషయాన్ని మాకు తెలియజేస్తున్నాను. అంటే పిలువబడిన వారు అనగా రక్షణ పొందిన వారు, యేసుక్రీస్తే నిజమైన రక్షకుడు అని ఒప్పుకునేవారు పిలువబడిన వారు. ఈ పిలువబడినటువంటి వారు ఒక సంఘముగా సమకూర్చబడతారు. ఈ పిలువబడిన వారు సంఘముగా సమకూర్చబడి క్రీస్తును ఆరాధిస్తారు. ఈ పిలువబడిన వారు యేసుక్రీస్తే నిజమైన దేవుడని, స్వరక్షుడని అంగీకరించి ఆయన కోసం ప్రయాసపడతారు.
నిత్య రాజ్యాన్ని కట్టడం కోసం, సార్వత్రిక సంఘంగా ఎత్తబడడం కోసం, పరలోక రాజ్యంలో ప్రభుతో సహవాసము కలిగి ఉండటం కోసం ఈ రక్షణ కలిగిన వారు ప్రయాసపడతారు. అయితే ఈ కింద వచనాల్లో చూస్తాము, ఆ సంఘంలో ప్రవేశించేటువంటి ఒక బోధల గురించి చూస్తాం. ఆ సంఘంలో ప్రవేశించేటువంటి అపవాది తంత్రముల గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఆ సంఘంలో ప్రవేశించబోయేటువంటి ఆ యొక్క తంత్రాల మీద మనం అవగాహన తెలుసుకోబోతున్నాం. రక్షించబడిన వారు అనగా ఎవరు? పిలువబడిన వారు అనగా ఎవరు? రక్షణ అంటే యేసుక్రీస్తుని నమ్మేవారు. ఆ రక్షణ ద్వారానే నువ్వు పిలువబడ్డావు. పిలువబడిన వాడు రక్షణ పొందుతాడు. పిలువబడిన వాడు క్రీస్తుని అనుసరిస్తాడు. పిలువబడిన వాడు క్రీస్తు వలె మారుతాడు. హల్లెలూయా. క్రీస్తు వలె మీ స్వభావం మారాలన్నా, క్రీస్తుతో మీరు బ్రతకాలన్నా, క్రీస్తు కోసం మీరు జీవించాలి అన్నా క్రీస్తులా మారండి. క్రీస్తు స్వభావాన్ని మార్చుకోండి. ఎందుకంటే మీరు రాకడ దినాల్లో ఉన్నాము, కడవరి దినాల్లో ఉన్నాము, నేడే రక్షణ దినము అని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రభు ఈ రోజే రావచ్చు, ఈ క్షణమే రావచ్చు. రక్షణ పొందండి. రక్షించబడిన వాడు శిక్ష నుంచి తప్పించబడతారు. ఆ యొక్క బంధకాల నుంచి, పాపపు తలంపుల నుంచి విడుదల పొందుతారు. నిత్య రాజ్యానికి మీరు వారసులు అవుతారనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఎందుకంటే పిలుపు, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు ఈ ఉదయకాల సమయంలో. నమ్మి బాప్తిసం పొందు, రక్షణ పొందు. దేవుడు నిన్ను ఖచ్చితంగా ఈ యొక్క పాప బంధకాల నుంచి విడుదల కలుగజేస్తాడు. యేసుక్రీస్తు దైవత్వాన్ని నువ్వు అర్థం చేసుకో. యేసుక్రీస్తు వలె మారు. యేసుక్రీస్తు స్వభావాన్ని నువ్వు అర్థం చేసుకోవాలని ప్రభు పేరిట మీ అందరికీ తెలుస్తున్నాను. యేసుక్రీస్తు నిన్ను పిలుస్తున్నాడు ఈ రోజు. యేసుక్రీస్తు నిన్ను పిలుస్తున్నాడు ఈ రోజు. యేసుక్రీస్తు నిన్ను పిలుస్తున్నాడు ఈ రోజు. ఖచ్చితంగా ఆయన పిలుపుకు లోబడేటువంటి ప్రయత్నం చేయి. ఎందుకంటే కాబట్టి పిలుపుకు లోబడండి. ఎందుకంటే చూడండి, మత్తయి సువార్త 22 అధ్యాయం 14 వచనంలో పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. పిలువబడిన వారు అనేకులట, ఏర్పరచబడి వారు కొందరే. కాబట్టి మీరు పిలుపుకు తగ్గట్టు ఉండండి. ఎందుకంటే ఆ పిలుపు పొందుకొని ఆ పిలుపుని విడిచిపెట్టకుండా ఆ పిలుపు కోసం పోరాడేటటువంటి తత్వం మీలో ఉండాలి. ఆ పిలుపు, యేసుక్రీస్తు వారు నన్ను పిలిచారు, ఆ పిలుపు కోసం నేను పోరాడాలి. ఎందుకంటే ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆ పోరాటం కోసం, ఆ పిలుపు కోసం నేను నిలబడాలి అనే విషయాన్ని మీరందరూ తెలుసుకోవాలని జ్ఞాపకం చేస్తాను. ఎందుకంటే యేసుక్రీస్తు తన స్వరక్తం ఇచ్చి నిన్ను నన్ను కొనుక్కున్నాడు అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు తన స్వరక్తం ఇచ్చి కొనుక్కున్నటువంటి నిన్ను యేసుక్రీస్తు తన స్వరక్తం ఇచ్చి నిన్ను కొనుక్కున్నాడు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పిలుపుకి తగ్గి మనం జీవించేటువంటి ప్రయత్నం చేద్దాం. అటు కృప ప్రభు మనందరికీ దయచేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the Lord. నేర్పించినందుకు మీకు వందనాలు అయ్యా. మరింతగా మేము నాయన ప్రభా, అయ్యా నాయన ప్రభా, అనేక విషయాలు మేము నేర్చుకోవడానికి, మీ సర్వసత్యంలో మేము నడవడానికి అయ్యా నాయన ప్రభా నిత్యమైన కృపతో మమ్మల్ని ఆదరించమని సహాయం చేయమని. అయ్యా ప్రభా సర్వసత్యంలో మేము ఉండడానికి, వాక్యం నుంచి మేము తప్పుపోకుండా వాక్యానుసారంగా మేము జీవించేటువంటి ఆ కృప మాకు అనుగ్రహించమని యేసునామాన్ని అడ్డు పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.